జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నిన్న మనం రామాయణంలో విధి విధి ప్రార్థన తప్పదు, ఇదంతా విధి, ఎవరిని ఏమనొద్దు అని చెప్పని, కైకమ్మని ఏమనొద్దు అని చెప్పని రాములు వారు చెప్పడం జరిగింది. ఇంకా ఈ రోజు ఏంటి, అదంతా విన విన్న తర్వాత ఆ లక్ష్మణుడికి కనిపిస్తుంది, అబ్బా మా అన్నయ్య ఎంత ధర్మాత్ముడు, ఎంత ధర్మంగా మాట్లాడుతున్నాడు, ఇంత ధర్మాత్ముడు లోకంలో ఎవరన్నా ఉంటాడా అని చాలా సంతోషం కలిగింది. ఎంపటే మళ్ళీ బాధ వచ్చింది, ఆయన అడవులకు వెళ్ళడం ఏంటి, ఇంత ధర్మంగా ఉండే మనిషి అడవులకు ఎందుకు వెళ్ళాలి అని కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఇక ఒక త్రాసుపాములాగా బుస కొట్టేసి చాలా కోపంతో అంటాడు, ఏమని, అన్నయ్య నువ్వు ధర్మం ధర్మం అని చెప్తున్నావు, విధి విధి అని చెప్తున్నావు, ఇలాంటి మాట చెప్పేది ఎవరు? తెలివి తక్కువ వాళ్ళు. నువ్వు వీరుడివి, నువ్వు సూర్యుడివి, నువ్వు ఇలా మాట్లాడకూడదు, ఇలా మాటలు అనకూడదు. ధర్మం ఉండాలి కరెక్టే, కానీ వాళ్ళు చేసింది ధర్మమా? అన్నకి రాజపట్టాభిషేకం చేయాలి లెక్క ప్రకారం, తమ్ముడికి చేస్తున్నారు అంటే అది ధర్మమా? అది అది ధర్మం కాదు. మరి ఆ కైకమ్మ మహా పాపాత్మురాలు అలాంటి మాట చెప్పింది. ఆ పాపాత్ములు చెప్పిన మాటలు మనం వినడానికి అవసరం లేదు, వినాల్సిన అవసరం లేదు, అవి ధర్మం కాదు. ఎప్పుడో వరాలు ఇచ్చారట, ఇప్పుడు తీరుస్తున్నారట, ఇదంతా నమ్మే మాటనా? వాళ్ళు కావాలని కుట్ర చేశారు, పన్నాగం పన్ని నిన్ను అడవులకు పంపిస్తున్నారు తప్ప వేరే లేదు. ఆ అప్పుడు వరాలు అప్పుడే ఇవ్వాలి కదా, ఒక నెలకో రెండు నెలకో మూడు నెలకో, ఇన్ని సంవత్సరాలు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత ఇవాళ కావాల్సి వచ్చిందా? ఇన్నాళ్ళ నుంచి నీతో ప్రేమగా నటించారు, ప్రేమగా ఉన్నారు, ఎంతో బాగా ఉన్నారు, అదంతా నటన. అసలు అసలు ఏంటనేది ఇప్పుడు బయటపడింది. కాబట్టి నువ్వు వాళ్ళ మాటలు వినడానికి వినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం వెళ్దాం, అక్కడ సంబారాలన్నీ సదిరేసి ఉన్నాయి, వశిష్ఠుల వారు అక్కడే ఉన్నారు, నువ్వు రాజపట్టాభిషేకం చేసుకో, ఇలా అడవులకు వెళ్తాను నువ్వు అనొద్దు, తెలివి తక్కువగా అనొద్దు, నువ్వు సూర్యుడివి వీరుడివి కాబట్టి వీరుడిగా మాట్లాడు. నువ్వు ఎలా ఉండాలి, పెద్ద కొడుకు రాజు అవ్వాలి. అలాంటప్పుడు పెద్ద కొడుకు అడవులకు పంపించి చిన్న కొడుకు రాజు అవడం ఏంటి? తర్వాత కొడుకు అది ధర్మం కాదు కదా, నువ్వు ధర్మం ధర్మం అంటున్నావు, ఇది ధర్మం కాదు కదా. కాబట్టి నువ్వు ధర్మాన్నే పాలించాలి. కాబట్టి నువ్వు ఇప్పుడు వెంబటే వెళ్ళు, ఆ అభిషేకం చేయించుకుందాం. ఎవరితోటి? వశిష్ఠుల వారు అక్కడే ఉన్నారు రెడీగా, మన కులగురువు, ఆయనతోటి నీవు అభిషేకం చేసేసుకో. నువ్వు ఆ ముసలి రాజు అడ్డు వస్తాడా, నేను ఆయన సంగతి చూస్తా, లేపి వదలబడేస్తా. అట్లా అంటే నువ్వు ఒప్పుకో కాబట్టి బుద్ధి చెప్పి వదిలిపెడతా. ఏ రాజు అడ్డొస్తాడో చూద్దాం, ఏ ప్రజలు అడ్డొస్తారో చూస్తా నేను. ఎవరు అడ్డొస్తే వాళ్ళ తలకాయలు తీసేస్తాను, కాళ్ళు చేతులు మొక్కలు మొక్కలు గుట్టలు గుట్టలు పడేట్టు చేస్తాను. నా బాణం పట్టుకొని నేను నుంచున్నానంటే ఎవరు రా ఎవరు ఎదురు రాలేరు. కాబట్టి నువ్వు రాజ్యపట్టాభిషేకం చేసుకోవటం ఉత్తమం, ధర్మం. నువ్వు ధర్మం గురించి చెప్తున్నావు కాబట్టి ఇది ధర్మం, అది కాదు ధర్మం. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే పట్టాభిషేకం చేసుకొని వేల సంవత్సరాలు రాజ్య రాజ్యాన్ని ఏలాలి. ఏలిన తర్వాత నీ కొడుకు పెద్దోడు అయిన తర్వాత నీ కొడుకు రాజ్యం అప్పచెప్పి నీ కొడుకు పర్మిషన్ తీసుకొని అప్పుడు అడవులోకి వెళ్ళి తపస్సు చేసుకోవాలి. రాజుల యొక్క ధర్మం ఏంటి అది? రాజ్య పరిపాలన కొంతకాలం చేశాక కొడుకు రాజ్యం అప్పచెప్పిన తర్వాత తపస్సు కోసం వెళ్తారు అడవికి. అంతేగాని ఇప్పుడు ఇలా అధర్మంగా అడవికి వెళ్ళరు ఎవరు కూడా, నేను ఒప్పుకోను, నువ్వు వెళ్దాంపా అని చెప్పని అంటాడు లక్ష్మణుడు. ఇదంతా విని రాముడు చక్కగా చిరునవ్వుతో మొహం ప్రశాంతంగా, లక్ష్మణ నేను అలా చెయ్యను, మా నాన్నగారు చెప్పిన మాట పాలిస్తాను. అమ్మ కైక మాట ఒకటి నాన్న మాట ఒకటి కాదు, నేను తండ్రి ఆజ్ఞ పరిపాలిస్తాను, నేను అడవులకు వెళతాను అని చెప్పాడు. చెప్పేసరికి ఇక కౌసల్యమైన అమ్మో ఎంత చెప్పినా కూడా రాముడు వినేటట్లేడు, ధర్మాన్ని పాలించేటట్టున్నాడు, వాళ్ళ నాన్నగారు చెప్పిన మాట వింటాడు అంటున్నాడు, ఇది ఏమి ఎట్లా ఎన్ని చెప్పినా కూడా అతని మనసులో అడవికి వెళ్ళాలి, తండ్రి మాట పాటించాలి అనేది పడిపోయింది. ఇక మనం ఎంత చెప్పినా కూడా అతను వినట్లేదు అని చెప్పని అనుకోని ఆమె చాలా దుఃఖించింది.
గాడి ముద్ర పడిపోయింది.
నేను గొడ్రాలుగా ఉన్నా ఒకటే బాధ ఉండేది, కష్టపడి పూజ చేసి వ్రతాలు చేసి ఎంత మంచి కొడుకులు కనేసరికి ఇప్పుడు ఎంత బాధపడాల్సి వస్తుంది అని చెప్పి అనుకుంటది. అనుకొని నా కొడుకు రాముడు ఇట్లాంటి మంచి మంచి భోజనాలు తినేవాడు, ఇంత మంచి మంచి పరుపుల మీద పడుకునేవాడు, అడవికి వెళ్ళి ఆ కందమూలాలు దుంపలు ఎలా తిని ఉండగలుగుతాడు, ఆ కింద కటిదాని మీద ఎలా పడుకోగలుగుతాడు, గుర్రాల మీద ఏనుగుల మీద తీసే తిరిగే నా రాముడు ఆ కింద నేల మీద ఎలా పడుకుంటాడు, కాళ్ళకి ఏమి చెప్పులు లేకుండా ఎలా నడుస్తాడు, ఇదంతా తలుచుకుంటే ఆమెకి ఏడుపు ఆగట దుఃఖం వచ్చేస్తుంది, నాకు కళ్ళ నిండా నీళ్లు నిండిపోయింది, కారిపోతుంది. ఇక కళ్ళ నిండా నీళ్ళతో రాముడికి కలిసి, రామా నాయన ఈ వయసులో నన్ను కష్టపెట్టద్దయ్యా, నువ్వు అడవులకు వెళ్ళొద్దు నాన్న, తమ్ముడు చెప్పింది విను, తమ్ముడు చెప్పింది ధర్మం బాగుంది, అదే ధర్మం, మీ నాన్నగారు చెప్పింది అధర్మం, నా కౌసల్య అలా కౌసల్య అంటుంది, కైకేయి అలా కుట్ర చేస్తుంది, నువ్వు అలా వినొద్దు, మొదటి నుంచి కూడా నన్ను ఏనాడు సుఖపడలేదు కైక, మీ నాన్నగారు కూడా ఆమెకెళ్ళే ఉన్నారు, అయితే మళ్ళీ నేను ఊరుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం ఇంత కష్టాన్ని నేను భరించలేను, నువ్వు లేకుండా నేను రాజ్యంలో ఉండలేనయ్యా, ఒక అడవికి పోవడమే తప్పదు అనుకుంటే నన్ను కూడా తీసుకెళ్ళి నీతో పాటు, అంతేగాని నువ్వు లేని రాజ్యంలో మాత్రం నేను ఉండలేను అని చెప్పంటే ఆమె దుఃఖంతో ఆమె గుండె బద్దలైపోతుంది, ఆ దుఃఖం కడుపు చెరువైపోతుంది, అంత దుఃఖంలో ఉంది ఆ కౌసల్య అని అంటది. అని అంటే రావణుడు, అమ్మా నువ్వు అలా మాట్లాడద్దమ్మా, భరతుడు చాలా మంచివాడు, నిన్నేమి చేయడు, నేను ఎలా చూస్తున్నానో నిన్ను భరతుడు కూడా అలాగే చూసుకుంటాడు, భరతుడు కూడా నీతి నిజాయితీ కలవాడు, బుద్ధిమంతుడు, భరతుడు మాత్రం దుర్మార్గుడు కాదు, నువ్వు భరతుడు రాజ్యంలో సుఖంగా ఉంటావు, నువ్వేమి బాధపడద్దు, కానీ భర్త ఉన్న స్త్రీ భర్తను వదిలిపెట్టి కొడుకుతో పాటు వెళ్ళకూడదు, అది ధర్మం కాదు. ఏ స్త్రీ అయినా సరే భర్తకి శుశ్రూష చేయాలి. ఇప్పుడు అందులో ఆల్రెడీ నాన్నగారు ఈ వయసులో నేను లేనని చెప్పి దుఃఖంలో ఉన్నారు, అలాంటి తండ్రి నువ్వు వదిలిపెట్టి రాకూడదు. అందులో కైకమ్మ దగ్గర ఉన్నారు కాబట్టి నువ్వు నువ్వు లేకపోతే నేను లేకపోతే ఇంకా ఆయనకి ఏమైపోతారో తెలియదు, ఆయన ప్రాణాలపైన ఆశ్చర్యం లేదు. కాబట్టి నువ్వు మాత్రం అలా అనొద్దు, నువ్వు నాన్నగారు శుశ్రూష చేసుకుంటూ నువ్వు ఎక్కడే ఉండు, పద్నాలుగు సంవత్సరాలు ఎంతలోకి ఇట్టే గడిచిపోతాయి, నేను అడవిలో ఉన్న సుఖంగా ఉంటానమ్మా, నువ్వేం బాధపడవాకు, నేను ఇట్టే వెళ్ళి ఇట్టే వచ్చేస్తాను, మళ్ళీ వచ్చి రాజ్య పరిపాలన చేస్తాను, నిన్ను చూసుకుంటాను, నాన్నగారు చూసుకుంటాను, అన్ని చేస్తాను, నువ్వేం బాధపడద్దు, ఈ పద్నాలుగు సంవత్సరాలు మాత్రం నేను తండ్రి మాట పరిపాలించాల్సిందే అని చెప్పి అంటాడు రాముడు. అంటే కాదు నాయన, నేను నన్ను ఇక్కడ ఉంచొద్దు, నేను ఉండను ఇక్కడ, నీతో పాటు వచ్చేస్తాను, నేను లేకుండా నేను రాజ్యంలో ఉండలేను, నేను వస్తాను, నన్ను తీసుకెళ్ళు, ఆ వేటగాడి కనుక లేడి పిల్లని ఎట్లా పట్టుకెళ్తాడో నువ్వు కూడా నన్ను అట్లా పట్టుకెళ్ళు, ఆవు వెంపటి ఆవు దూడ వెళ్ళిపోతుంటే ఆవు ఎలా పరిగెత్తుద్దో నేను అలా నీ వెంపటి వస్తాను నేను, కానీ నన్ను మాత్రం ఇక్కడ ఉంచొద్దు నాయన, నేను భరించలేను, ఈ సవతల మాటలు ఈ దాసీలు నన్ను నాన్న మాటలు అంటారు, నేను లేకపోతే నేను ఉండను నాయన అంటే, కాదమ్మా నువ్వు ఉండాలి తప్పదు, నా ఎవరు ఎప్పుడైనా సరే భర్తే దైవం. ఇప్పుడు మన రాజు మన నాన్నగారే నీకైనా నాకైనా ప్రజలకైనా ఎవరికైనా రాజు దైవము గురువు పరిపాలకుడు, ఆయన ఆయన మాటలు వినాలి, నువ్వు ఉండాలి, నీకేం పర్వాలేదు, భర్త నేనేమి చేయడు, నిన్ను బాగా చూసుకుంటాడు, నువ్వు ఇక్కడే ఉండు, నాన్నగారికి శుశ్రూష చెయ్యి, ఆ నేను వచ్చేస్తాను తర్వాత నేను వచ్చినాక మరి నాన్నగారు ఉండాలి కదా, అందుకే నాన్నగారు నువ్వు చూసుకోవాలి. స్త్రీకి ధర్మం ఏంటంటే భర్తను చూడాలి, అంతకన్నా పెద్ద ధర్మం లేదు. నువ్వు ఆ భర్తను చూడాలి, నువ్వు భర్తను చూడ చూడకుండా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోవులు చేసినా, ఆఖరికి పేరు ప్రతిష్టలు తెచ్చిన స్త్రీ అయినా సరే భర్తను చూడకపోతే అవన్నీ వేస్ట్. భర్తను చూస్తూ ఉండి ఏ బయటికి వెళ్ళకపోయినా కూడా ఆ స్త్రీకి చాలా విలువ ఉంటుంది. అలాంటి నువ్వు మాత్రం నాన్నగారిని వదిలిపెట్టి వస్తానని పనొద్దు, అది ధర్మం కాదు. ఏ ఏ స్త్రీ అయినా సరే భర్తను వదిలిపెట్టి వెళ్ళకూడదు. బతికున్నంత కాలం భర్త బతికున్నంత కాలం కొడుకు వెంబడి వెళ్ళకూడదు, భర్తతో పాటే ఉండాలి, ఆయన శుశ్రూష చేయాలి. కాబట్టి నువ్వు ఆ ధర్మాన్ని పాలించమ్మా, నీకేం భయం లేదు. నువ్వు ఎప్పుడులాగా పూజలు, ఆమె ఎప్పుడు పూజలు వ్రతాలు నోవులు చేస్తా ఉంటావు కదా, నువ్వు అలాగే చేసుకో. నువ్వు చేసే పూజలే నన్ను కాపాడతాయి, నువ్వేం బాధపడక్కర్లేదు. అడవిలో ఉన్నా కూడా నేను సుఖంగా ఉంటానమ్మా, నువ్వు నా కోసం ఏం బాధపడతామ్మా అని చెప్తాడు రాముడు. నీకు ఎంత చెప్పినా వినట్లేదని చెప్పి అనుకుందామా, ఇక లాభం లేదు, ఇక పట్టు పట్టుకున్నాడు వెళ్తాడని చెప్పి అనుకుని ఇంకా ఆమె ఏం చేసిందంటే ఇక ఆచమానం చేసి కొడుకుని దీవిస్తుంది. ఏమని, నాయన రామ నువ్వు సుఖంగా ఉండాలి, మా రాముడు అడవిలో ఉంటాడు, అడవిలో అడవిలో తిరుగుతాడు ఒంటరిగా. మా రాముడు పడుకున్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, ఆచమానం చేసినప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ ఎలాంటి పాములు కానీ, తేళ్లు కానీ, జర్రులు కానీ, రాక్షసులు, పెద్ద పులులు, సింహాలు ఇలాంటి వాటి వల్ల ఎలాంటి అపకారం రాకుండా మా రాముడిని కాపాడు నాయన అని దేవుడు దండం పెట్టుకుంది. దండం పెట్టి మళ్ళీ ఇంకా ఇదేంటి అశ్విని దేవతలు, ఆ నాలుగు నాలుగు దిక్కులా ఉండే దేవతలు, ఆ యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మీరంతా కూడా మా రాముని కాపాడండి అని చెప్పి వాళ్ళని ప్రార్థిస్తుంది. అట్లా అందరినీ అనమాట. పగలు తిరిగే దేవతలు, రేత్రి తిరిగే దేవతలు, సూర్యుడు, చంద్రుడు, ఆ పంచభూతాలు, పంచాగ్నులు, ఆ మును అడవిలో ఉండే మునులు, మీరంతా కూడా ఎప్పుడు మా ఎల్లవేళ మా రాముని కాపాడుతూ ఉండండి అని చెప్పని మళ్ళీ అట్లా అందరి దేవతల్ని పేరు పేరు వస్తున్న అన్నిటిని, ఆ రాక్షసులు, కిన్నెరులు, కింపురుషులు, మన భూతాలు, దెయ్యాలు, అలాంటి రాత్రిపూట తిరిగే రాక్షసులు, నిశాచరులు, మరి నరమాంస భక్షకులు ఉంటారు అడవిలో, వాళ్ళందరి నుంచి కూడా నా మా అబ్బాయిని కాపాడాలి మీరే అని చెప్పి దేవతలందరికీ దండం పెట్టి ఆయన దీవెనిస్తారు అనమాట. ఆ దీవెన ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఇంకా ఏం చేస్తాను, బ్రాహ్మణులు ఉంటారు ఈమె దగ్గర ఎప్పుడు యజ్ఞం చేస్తా ఉంటారు కదా, ఆ బ్రాహ్మణులతో పిలిచి నా మరి మా రాముడు అడవిలో ఎలాంటి విపత్తు లేకుండా ఏమీ లేకుండా అడవిలో ఉన్నా కూడా రాజ్యంలో ఎంత సుఖంగా ఉన్నా ఉన్నాడో అంత సుఖంగా ఉండేటట్టు, అక్కడ ఉండే చరాచరాలతో వేటితో కూడా మా రాముడికి హాని లేకుండా ఉండేట్టు ఒక హోమం చేయించండి అని చెప్పి అప్పటికప్పుడు రాముడి పేరు మీద ఆయనకి ఏమి నష్టం జరగకూడదు, కష్టం జరగకూడదు అని చెప్పి హోమం చేపించి ఆ హోమం బొట్టు పెట్టి ఆ హోమ ప్రసాదం ఇచ్చి ఆ రక్ష కట్టుద్ది చేతికి. ఆ హోమం చేసిన రక్ష, ఈ ఈ రక్ష ఉంటే నీకు ఎప్పుడు ఏం జరగదు అని చెప్పి రక్ష కట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్పుద్ది, నేను చేసే పూజలన్నీ కూడా నిన్ను కాపాడతాయి నాయన, నువ్వు కూడా అదేంటి యాత్రలు తిరిగేవాడివి, ఆ క్షేత్రాలు తిరిగేవాడివి, ఆ మందిరాలకి గుళ్ళకి వెళ్ళి దండం పెట్టేవాడివి, ఆ దేవతలంతా కూడా నిన్ను కాపాడతారు. అడవిలో ఉండే నదులు, సముద్రాలు, కోనలు, కొండలు, పక్షులు, ఆ జీవరాశి మొత్తం కూడా నిన్ను కాపాడుద్ది, నీకు ఎలాంటి అపాయం జరగదు, నువ్వు చక్కగా ఉంటావు నాయన, ఇక ఎలాంటి ఇది పెట్టుకోకుండా. అప్పుడు ఇక తప్పక ఆవిడ అనుమతి ఇచ్చేస్తుంది. ఇక ఇవన్నీ చెప్పి ఇవన్నీ దీవెనలు ఇచ్చి అనుమతిస్తుంది. అప్పుడు ఆయన ఆయన కావించుకొని ముద్దు పెట్టుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఎంతో చెప్పి అన్ని చేసి తనకి దుఃఖం అయితే ఆగట్లేదు, కడుపులో చెరువైపోతుంది. కానీ మరి ఏం చేస్తుంది, చేసిన తర్వాత అప్పుడు రాముడు ఆ తల్లి పాదాలకి నమస్కారం చేసి ఇక మరి సీత అనుమతి తీసుకోవాలి కదా, భార్య అనుమతి, ఇక సీతా గృహానికి బయలుదేరతాడు. జై శ్రీరామ్.